Praise the Lord. దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానం: ఉపదేశమునకు చెవియొగ్గువాడు మేలునందును, యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు. సామెతల గ్రంథము 16వ అధ్యాయము 20వ వచనం. ప్రియమైన వారులారా, ఈ వాక్యము మన జీవితంలో చాలా గొప్ప సత్యాన్ని తెలియజేస్తూ ఉంది. ఉపదేశమునకు చెవియొగ్గువాడు మేలునొందును అని. అంటే ఏ పనినైనా తొందరగా కాకుండా ఆలోచనతో జాగ్రత్తగా చేసేవాడు ఆశీర్వాదమును పొందుతాడు. మనం ఎన్నో నిర్ణయాలు తీసుకునే ముందు దేవుని సలహా కోరాలి. జాగ్రత్తగా ఆలోచించి ప్రార్థనతో ముందుకు వెళ్ళినప్పుడు దేవుడు మన మార్గములను విజయవంతం చేస్తాడు. తర్వాతి భాగం చెబుతా ఉంది, యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు. మన విశ్వాసమే మన బలం. మనం పరిస్థితులను కాదు, ప్రభువును చూశామంటే దేవుడు మన జీవితమును స్థిరపరుస్తాడు. మన కష్టాల్లో, గందరగోళములో కూడా ఆయన మీద నమ్మకం ఉంచుదాం. ఆయన మనకు న్యాయం చేసి సమయానుకూలంగా మనకు విజయాన్ని ఇస్తాడు. కాబట్టి ఈరోజు నుంచి ప్రతి నిర్ణయములో దేవుని జ్ఞానాన్ని కోరుకుందాం. ఆయన మీద నమ్మకం ఉంచుదాం. అప్పుడు మన జీవితం సురక్షితముగా, ఆశీర్వాదముగా ఉంటుంది. ప్రియమైన వారులారా, దేవుని యొక్క ఉపదేశమును అంగీకరించి చెవియొగ్గి యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడన్న రీతిగా మనము ఆయన ఉపదేశమునకు చెవియొగ్గిన వారముగా ఉండుటకు, అలాగనే ఆయనను ఆశ్రయించుకొని మనం ధన్యులుగా ఈ లోకములో జీవించుటకు ఆ ప్రభు అయిన దేవుడు మనందరికీ కూడా కృప చూపించాలని ప్రార్థనతో మనం ముగించుకుందాం. ప్రభువా, నాకు జ్ఞానం ఇచ్చి ప్రతి పనిని జాగ్రత్తగా చేయుటకు సహాయం చేయము తండ్రి. నీ మీద విశ్వాసం ఉంచి జీవించుటకు కృప చేయుము నాయన. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుడు మనలందరినీ దీవించి ఆశీర్వదించునుగాక.